కావేరి అయితే అలా అక్కడ పూల మొక్కల దగ్గర కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక కానిస్టేబుల్ వచ్చి లాఠీతో కావేరి ముఖం మీద ఇలా పెట్టి లేపుతుంది. దాంతో కావేరి ఆమె వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆమె అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు చిన్నిని బయటకు పంపించి చాలా పెద్ద తప్పే చేశావు, ఆ విషయం నీకు తెలుసా అని చెప్పి అంటుంది. దాంతో కావేరి ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిన్ను ఒక పెద్ద మనిషి జైలుకు పంపించాడు కదా, ఆ పెద్ద మనిషి చిన్నిని వదిలిపెడతాడు అనుకుంటున్నావా? అస్సలు వదిలిపెట్టడు. చిన్నికి నానా టార్చర్ చూపిస్తాడు, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావేరి ఆ పెద్ద మనిషిని గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ కానిస్టేబుల్ ఆ మాట చెప్పేసి అక్కడి నుండి వెళ్ళి పక్కన ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడే ఉన్న పూల కుండీ తీసుకొని కావేరి అయితే ఆ కానిస్టేబుల్ నెత్తి బద్దలు కొడుతుంది. ఇక చిన్నీకి ఏం కాకుండా వాళ్ళ అమ్మ చూసుకోగలదా? If you like this video, please like, share and subscribe.